Nandamuri Balakrishna నటిస్తున్న అఖండ పార్ట్ 2 చిత్రం కోసం అయితే చిత్ర యూనిట్ ఒక అద్భుతమైనటువంటి ఫైట్ సీక్వెన్సెస్ అయితే నిర్వహిస్తున్నట్టు చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ సినిమాలో చిత్ర ఫైటింగ్ కోసం అనేసి వియత్నాం నుంచి ప్రత్యేకమైనటువంటి ఫైటర్స్ ని తెప్పించినట్టయితే తెలుస్తుంది. ముఖ్యంగా కంబోడియాలో ఉన్నటువంటి ప్రపంచంలోనే అత్యంత ప్రాచీనమైన దేవాలయాలైనటువంటి ఆంగ్కోర్ what దేవాలయంలో ఫైట్స్ నిర్వహిస్తున్నట్టయితే తెలుస్తుంది. ఎందుకంటే అక్కడే ప్రపంచంలో అతిపెద్ద దేవాలయాలు ఉన్నాయి. అక్కడ ఆ దేవాలయ పరిసరాల్లోనే ఈ చిత్ర షూటింగ్ అయితే నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అద్భుతమైన శిలా దృశ్యాల నేపథ్యంలో ఒక అఘోరా పాత్రలో బాలయ్య కనిపించనున్నాడు. అది ఒక చూడడానికి ఒక కైలాసం లాగా ఉంటుంది. అలాంటి కైలాసం లాంటి ఒక దేవాలయంలోని ఒక ప్రాచీన దేవాలయంలో ఈ చిత్ర షూటింగ్ ఏదైతే నిర్వహిస్తున్నారో ఇది ఒక నభూతో నభవిష్యత్ అనే చెప్పవచ్చు. ఇప్పటికే ఈ చిత్రం కోసం అనేసి దాదాపు 500 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించినట్టు తెలుస్తోంది. ఈ చిత్రం నిర్మిస్తున్నటువంటి తీరు చూస్తూ ఉంటే అటు ప్రపంచ చలనచిత్ర పరిశ్రమ మొత్తం కూడా దిగ్భ్రాంతికి గురయ్యే అవకాశం ఉందని అయితే చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ చిత్రంలో బాలయ్య నటిస్తున్నటువంటి అఘోరా పాత్ర కావచ్చు, అటు నాగసాధువు పాత్ర కావచ్చు, అటు పరమశివుడి పాత్ర కావచ్చు, అదేవిధంగా ఒక సామాన్యుడి పాత్ర కావచ్చు, వీటి అన్ని పాత్రలో కూడా ఆయన ఎంతో న్యాయం చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ చిత్రంలో క్లైమాక్స్ అయితే నభూతో నా భవిష్యత్తు. ఇది పార్ట్ 3 ఉంటుందా లేదా అనేది మనము ముందు ముందు తెలుసుకోవాల్సి ఉంటుంది.